ఎవరికెన్ని సీట్లు, ఎవరు ఎక్కడ పోటీ చేస్తారు అనే క్లారిటీ రాకముందే ముందస్తుగానే బల ప్రదర్శనకు దిగుతున్నాయి టీడీపీ, జనసేన. ఈ విధంగా అధిష్టానాలకు సాలిడ్ సిగ్నల్స్ ఇస్తూ సీట్ల పంపకాల ప్రక్రియను మరింత క్లిష్టంగా మార్చేస్తున్నారు స్థానిక నేతలు. అటు అంతర్గతంగా కూడా సీట్ల లొల్లి ముదరడంతో టీడీపీ అధినేత తలకు బొప్పి కట్టేలా ఉంది. తొలి జాబితా బయటికి రాకముందే దాని తాలూకా తుఫాన్ ఆ రేంజ్ లో ఉంది. మరి.
గుంటూరు జిల్లాలో పాదయాత్రల రాజకీయం. టీడీపీ బలంగా ఉన్న చోట జనసేన, జనసేన బలంగా ఉన్న చోట టీడీపీ పాదయాత్రలతో తమ తమ సత్తాను చాటేందుకు తాపత్రయపడుతున్నాయి. సత్తెనపల్లి, గుంటూరు వెస్ట్, తెనాలి ఎటు చూసినా పాదయాత్రలే పాదయాత్రలు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కొమరపూడిలో మహాపాదయాత్ర పేరుతో హంగామా చేసింది జనసేన. కొమరపూడి ఆంజనేయుడి గుడిలో, ఎర్రగుంటపాడు నాగేంద్రస్వామి గుడిలో పూజలు చేశారు జనసేన నేతలు. ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నంలో భాగమేనంటూ జనసేన సమన్వయకర్తలు చెప్పినప్పటికీ ఇది ఖచ్చితంగా బల ప్రదర్శనే అంటుంది అవతల పార్టీ. గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా జనంతో జనసేన పేరుతో పాదయాత్ర చేశారు జనసేన నేత బోనబోయిన శ్రీనివాస్ యాదవ్. అటు ఏపీ వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన నేతల పాదయాత్రలు కొనసాగుతున్నాయి. మరోవైపు తెనాలి టికెట్ విషయంలో టీడీపీ జనసేన మధ్య కోల్డ్ వార్ నడుస్తోంది. తెనాలి టికెట్ జనసేన నేత నాదెండ్ల మనోహర్కు ఇస్తారన్న ప్రచారం నేపథ్యంలో పాదయాత్ర చేశారు టీడీపీ నేత ఆలపాటి రాజా. అధిష్టానం నిర్ణయమే ఫైనల్ అంటూనే ఒత్తిడి పెంచేలా స్కెచ్ చేస్తున్నారు. ఇలా టీడీపీ జనసేన మధ్య సమన్వయం ఉందంటూనే విడివిడిగా పాదయాత్రలు చేయడం ఆసక్తిగా మారింది. అనంతపురం జిల్లాలో అయితే టీడీపీ నేతల మధ్య టికెట్ల చిచ్చు రాజుకుంది. కాల్వ శ్రీనివాసులకు అనంతపురం ఎంపీ టికెట్ ఇస్తారని ప్రచారం జరగడంతో ఆయన వర్గం గుర్రుగా ఉంది. డి హీరేహల్ మండలంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు కాల్వ శ్రీనివాసులు. రాయదుర్గం వదిలి ఎక్కడికి పోను అని తేల్చేశారు. కాల్వ తీరుతో అధినేతకు ఇరకాటం తప్పేలా లేదు.
నేను ఎక్కడికి పోను, రాయదుర్గంలోనే ఉంటా, మీ అందరితోనే ఉంటా. కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు మరో పదేళ్ళైనా పదహైదేళ్ళైనా రాయదుర్గంలోనే ఉంటా, మీతోనే ఉంటా. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఆగిపోయిన పనులను పూర్తి చేయడంతో పాటు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మనం ఇక్కడ చేసుకుందాం.
సరిగ్గా ఇక్కడే కొత్త లాజిక్తో ముందుకొచ్చింది జేసీ వర్గం. ఒకవేళ రాయదుర్గం టికెట్ కాల్వ శ్రీనివాసులకు ఇవ్వని పక్షంలో తన వారసుడు దీపక్ రెడ్డికే ఛాన్స్ ఇవ్వాలన్నది జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రపోజల్. కానీ దీపక్ రెడ్డి విషయంలో సుముఖంగా లేమంటూ ఇప్పటికే అధిష్టానం నుంచి సంకేతాలొచ్చాయి.
అనంతపురం జిల్లాలో సింగనమల సెగ్మెంట్లో పరిస్థితి ఇంకా విభిన్నం. ఇక్కడ అసమ్మతి పోరును ఎదుర్కోవడం వైసీపీ వంతైంది. సింగనమల ఇన్ఛార్జిగా వీరాంజనేయులు నియామకాన్ని మార్చాల్సిందే అంటూ ప్రత్యేకంగా సమావేశమయ్యారు స్థానిక వైసీపీ అసమ్మతి నేతలు.
మర్యాద అనేది కూడా దొరకలేదు మాకు. డబ్బులు పదవులు ఇంకేది అడగలేదు. మాకు మర్యాద అంటే కూడా మర్యాద కూడా దొరకలేదు. పంచాయతీ లెవెల్లో కూడా మేము చెప్పిన మాట వినలేదు. ఎంపీటీసీలు కూడా మేము చెప్పిన వాళ్ళు నిలబెట్టలేదు. కాబట్టి మేము తెలుగుదేశం మనం చేయాల్సి వచ్చింది. తెలుగుదేశం గెలిపించాము రెండు ఎంపీటీసీలు. ఇప్పుడు కూడా అలానే మాకు సరిపోని వ్యక్తి నిలబెడితే ఎమ్మెల్యే క్యాండిడేట్గా మేము ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది.
పార్టీని ప్రాణం పెట్టి ఇంతవరకు పోరాడుకొని తీసుకొని వచ్చినాము. ఇది ముందు కూడా కొనసాగాలంటే దయ ఉంచి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఈ దృష్టి సింగనమల నియోజకవర్గం లేక దృష్టి సారించవలసిందిగా.
ఎవరికి పడితే వారికి టికెట్ ఇస్తే సహకరించేదే లేదు అంటూ అడ్డం తిరిగిన సింగనమల అసమ్మతి నేతలపై వైసీపీ అధిష్టానం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. కొందరు పాదయాత్రలతో, మరికొందరు ప్రత్యేక సమావేశాలతో, ఇలా అభ్యర్థుల ఎంపిక అనే ఎపిసోడ్తో అన్ని పార్టీల్లోనూ అగ్గిరాజుకుంది.